మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనంతపురం జిల్లా ఉరవకొండలో దారుణం చోటు చేసుకుంది. చాబాలకు చెందిన అహరన్ కుమార్ అనే 5 ఏళ్ల బాలుడికి వాంతులవుతున్నాయని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. స్టాఫ్ నర్సులు బాలుడిని పరిశీలించి డ్యూటీ డాక్టర్కు సమాచారం ఇచ్చి ఫ్లూయిడ్స్ పెట్టారు. కొన్ని గంటలు గడిచినా వైద్యులు మాత్రం వచ్చి బాలుడిని పరీక్షించలేదు. చికిత్స అందక శుక్రవారం తెల్లవారుజామున బాలుడు మృతి చెందాడు. దీంతో బాధితులు ఆందోళనకు దిగారు. స్థానిక పోలీస్ స్టేషన్లో డాక్టర్పై ఫిర్యాదు చేశారు. స్పందించిన వైద్యాధికారులు విచారించి చర్యలు తీసుకుంటామన్నారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో దారుణం చోటు చేసుకుంది. చాబాలకు చెందిన అహ్రాన్ కుమార్ అనే 5 ఏళ్ల బాలుడికి వాంతులవుతున్నాయని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. స్టాఫ్ నర్సులు బాలుడిని పరిశీలించి డ్యూటీ డాక్టర్ సమాచారం ఇచ్చి ఫ్లూయిడ్స్ పెట్టారు. కొన్ని గంటలు గడిచినా వైద్యులు మాత్రం వచ్చి బాలుడిని పరీక్షించలేదు. చికిత్స అందక శుక్రవారం తెల్లవారుజామున బాలుడు మృతి చెందాడు. దీంతో బాధితులు ఆందోళనకు దిగారు. స్థానిక పోలీస్ స్టేషన్లో డాక్టర్పై ఫిర్యాదు చేశారు. స్పందించిన వైద్యాధికారులు విచారించి చర్యలు తీసుకుంటామన్నారు. దీని నుంచి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవితేజ అందిస్తారు. రవితేజ, చెప్పండి, అసలు ఏం జరిగింది? బాలుడిని కేవలం వాంతులని చెప్పి తీసుకొచ్చిన బాలుడిని కేవలం అక్కడ ఉన్నటువంటి నర్సులు ఎవరైతే ఉన్నారో డ్యూటీ డాక్టర్ సూచనల మేరకు మాత్రమే ఫ్లూయిడ్స్ పెట్టారు. కానీ డాక్టర్ మాత్రం వచ్చి ఒక్కసారి కూడా అబ్బాయిని పరీక్షించింది లేదు. చివరికి వైద్యం అందక మృతి చెందాడు అంటున్నారు. అసలు ఏం జరిగింది? తాజా అప్డేట్ ఏంది అక్కడ?
ఎస్ రహీం, ఈరోజు అనంతపురం జిల్లా ఉరవకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. సకాలంలో వైద్యం అందక చాబాల గ్రామానికి చెందిన అర్హాన్ అనే 5 ఏళ్ల చిన్నారి మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. ఏదైతే పూర్తిగా ఇక్కడ వైద్యుల నిర్లక్ష్యం అనే చెప్పవచ్చు. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రిలో అర్ధరాత్రి 11 గంటల సమయంలో బాలుడు ఆసుపత్రికి తీసుకొచ్చినప్పటికీ కూడా కింద ఉన్న ఏఎన్ఎంలు ఎవరైతే నర్సులు ఉంటారో వాళ్ళెవరూ కూడా పైన ఉన్న డాక్టర్స్ ఇన్ఫార్మ్ కూడా చేయలేదు. ఆ డాక్టర్ ఎవరైనా పేషెంట్లు వచ్చారా లేదా అని అడిగినప్పటికీ కూడా ఆ డాక్టర్ కి ఏఎన్ఎంలు ఇన్ఫార్మ్ చేయలేదని మనకి సమాచారం అందుతుంది. ఏదైతే వచ్చి రాని వైద్యంతోనే అక్కడ ఉన్న నర్సులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు ఏఎన్ఎంలు ప్రియాంక, అంజన అనే ఇద్దరు ఏఎన్ఎంలు ఇంజక్షన్ వేసి ఫ్లూయిడ్స్ పెట్టారు. పెట్టిన అనంతరం ఏదైతే పెట్టిన తర్వాత దాదాపు అర్ధరాత్రి సమయంలో పిల్లాడికి పరిస్థితి విషమించడంతో ఆ టైంలో అక్కడ ఉన్న డాక్టర్ ఇస్మాయిల్ కు ఏఎన్ఎంలు సమాచారం అందించారు. అప్పటికే డాక్టర్ వచ్చి బాలుడిని చెక్ చేయగా అప్పటికే బాలుడు మృతి చెందినట్లు నిర్ధారించారు. ఏదైతే ప్రస్తుతం ఇది ఉరవకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో చోటు చేసుకుంది. ముందస్తుగా అయితే గత 3 రోజుల క్రితం నుంచి కూడా 5 ఏళ్ల చిన్నారి అర్హన్ కు ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో జ్వరం వచ్చిందని చెప్పి జాయిన్ చేశారు. అక్కడ వైద్యులు కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాలని చెప్పడంతో వాళ్ళు ఉరవకొండ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చారు. పూర్తిగా ఇక్కడ వైద్యుల నిర్లక్ష్యం కావచ్చు, ఏఎన్ఎంలు ఎవరైతే ఉన్నారో ప్రియాంక, అంజనా వారు మాత్రమే, వారిద్దరూ చేసిన తప్పిదంతోనే ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పేసి కూడా అక్కడ విచారణలో తెలుస్తుంది. ఏదైతే ఇప్పటికే చిన్నారి మృతి చెందడంతో ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా రోదనలు మిన్నంటాయి. ఏదైతే డాక్టర్ ఇస్మాయిల్ పైన అలాగే డాక్టర్ డ్యూటీలో ఉన్న నర్సుల పైన కూడా ఇప్పటికే వారి తల్లిదండ్రులు, బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయం పైన ఇప్పటికే పోలీసులు కూడా విచారణ చేపట్టారు. శాఖాపరమైన చర్యలు కూడా తీసుకునేందుకు వైద్య శాఖ అధికారులు సిద్ధమయ్యారు. Rahim.
Okay right, thank you Raviteja. Right, thank you for update.